మొబైల్ ఫోన్ రింగ్ అవటం వినబడటంతో, ఆ టీవీ సౌండ్ను కొంచెం తగ్గించు అని తన భార్యతో చెబుతూ, మొబైల్ ఫోనును తీసుకుని చెవి దగ్గర పెట్టుకుని, కొత్త నెంబర్ కావటంతో శృతి తక్కువ స్వరంతో, హలో అన్నాడు పోలీసు ఇన్స్పెక్టరు రత్నం. అవతల మాట్లాడుతున్న కంఠధ్వని వినిన వెంటనే శరీరం ఒక్కసారిగా ఉత్సాహానికి వచ్చింది. సార్ చెప్పండి. నెంబరు కొత్తగా ఉన్నదేనని కొంచెం తటపటాయించాను అన్నాడు ఇన్స్పెక్టరు రత్నం. అది వదులు. విషయానికి ముఖ్యం. అందుకనే నా పర్సనల్ నెంబర్ నుండి పిలిచాను. నాకు వాట్సాప్ నుండి కాల్ చెయ్యి అని చెప్పి కట్ చేశాడు. ఆయన చెప్పినట్టే చేశాడు పోలీసు ఇన్స్పెక్టరు రత్నం. రత్నం, మా వాడికొక సమస్య. నీ స్టేషన్ లిమిట్లోకి రాదు. కానీ నాకు నీ మీద నమ్మకం ఎక్కువ. ఇప్పుడు అతను నీతో మాట్లాడతాడు. అతను చెప్పేది విని ఏం చేయాలో కొంచెం చేసిపెట్టు. ఇక నాతో మాట్లాడేటప్పుడు వాట్సాప్లోనే మాట్లాడు. అతను కూడా నిన్ను వాట్సాప్లోనే పిలుస్తాడు అని జవాబుకు కాచుకోకుండా ఫోన్ పెట్టేశారు. రత్నం కూడా ఫోనును తన చొక్కా జేబులో దాచుకున్నాడు. కొద్ది సమయంలోనే రత్నం ఫోను మళ్లీ మోగింది. హలో అన్నాడు ఇన్స్పెక్టరు రత్నం. హలో సార్, మీతో మాట్లాడమని చెప్పారు. నేనొక ఇబ్బందిలో ఉన్నాను. స్వరంలో ఉన్న ఆందోళనను గ్రహించి, విషయానికి పెద్దదే అనుకుంటూ, అలాగే లైన్లో ఉండు, నేను మేడపైకి వెళ్తాను అని చెప్పి మేడమెట్లు ఎక్కటం మొదలుపెట్టాడు రత్నం. ఇప్పుడు చెప్పు అయ్యగారు. నేనొక అమ్మాయిని రేప్ చేయడానికి ప్రయత్నించి ఆ పోరాటంలో ఆమె చనిపోయింది. త్రాష్టుడా మనసులోనే అనుకున్నాడు రత్నం. అది సరే, ఇంకా ఎందుకు అక్కడే నిలబడ్డావు? ఎక్కడికైనా పారిపోవచ్చు కదా? అది కాదు అయ్యగారు. చోటు ఎవరికీ తెలియని లోపలకంటా ఉండే చోటు కాదు. మన సెంట్రల్ లైబ్రరీకి వెనుకవైపు ఉన్న గ్రౌండ్లో. కానీ గబుక్కుని కనబడే ప్రాంతం కాదు. ఆమెను నేను ఫాలో చేసుకుంటూ వచ్చినప్పుడు దారిలో ఎక్కడైనా సిసిటివీ కెమెరాలు, నేను రికార్డు అయ్యుంటాను. అంతేకాకుండా ఆమె మొబైల్ ఫోనులో నన్ను ఫోటో తీసుంటుందేమోనని అనుకుంటున్నాను. అయోమయంలో పడ్డాడు రత్నం. సరే. ఇప్పుడు ఆమె మొబైల్ ఫోను నీ దగ్గరే కదా ఉంది? లేదు సార్, నాతో పొరాడేటప్పుడు ఆమె దాన్ని దూరంగా కాంపౌండుకు అవతలకు విసిరేసింది. ఆ చోటు కాలు పెట్టలేనంతగా అడవిలాగా ముళ్ల చెట్లతో దట్టంగా ఉంది. చిరాకు పుట్టింది రత్నానికి. పోలీసు డిపార్ట్మెంటులో ఇప్పుడు ఇదే సమస్య. నా బాధ్యత అంటూ ఒంటరిగా ఏదీ చెయ్యలేము. రాజకీయ నాయకుల ముచ్చట్లకు, వాళ్లు పెట్టిన చట్టాలకు ఆడే ఒక తోలుబొమ్మగానే తనని అనుకున్నాడు. కాని బాగా లంచం సంపాదించగల ఒక బొమ్మ. అయ్యగారూ నేనేం చేయను? స్వరం విని మామూలు పరిస్థితికి వచ్చాడు రత్నం. మొదట ఒక గుడ్డ దొరికితే, ఎక్కడంతా నీవేలు ముద్రలు ఉంటాయని అనుమానం వస్తుందో ఆ చోటంతా శుభ్రంగా తుడిచేయి. మరిచిపోకుండా ఆ గుడ్డను దూరంగా జరిగివెళ్ళి ఎక్కడన్నా తీసుకువెళ్ళి తగలబెట్టేయి. ఆమె దగ్గర ఏమైనా నగలు ఉంటే అవన్నీ ఊడదీసి తీసుకో. దొంగతనం చేయటం కోసం జరిగిన హత్యగా ఉండని. నీ వేలిముద్రలు దొరకకపోతే ఈ కేసు చాలా క్రిటికల్ అయిపోతుంది. ఒకవేళ దొరికినా, ఈ విశాలమైన నగరంలో అందరి వేలి ముద్రలు మాచింగ్ చేసి చూడటం అసాధ్యమైన పని.
ఆధార్ డాటా బేస్ను తవ్వటం సాధారణ విషయానికి కాదు. పాత నేరస్తుడిగా ఉంటేనే కొంచెం శ్రమ. చూద్దాం. అయ్యగారూ, నా చేతి ముద్రలు పోలీసుల రికార్డులలో ఉంటుందయ్యా. ఆల్రెడీ చాలా కేసులు నా మీద ఉన్నాయి. రత్నానికి ఛ అనిపించింది. ఏదో చాలా డిగ్రీ పట్టాలు తీసుకున్నట్టుగా గొప్పలు వేరే చెప్పుకుంటున్నాడు అనుకున్నాడు. సరే, అప్పుడైతే చాలా గమనికతో గోడలు, తలుపులు, చేతి రేఖలు ఎక్కడ పడటానికి ఛాన్స్ ఉందో ఆ చోట్లను శుభ్రపరిచి ఎవరికీ కనబడనంత దూర్మ వెళ్ళిపో అని చెప్పి ఫోన్ కట్ చేశాడు రత్నం. తరువాత తనని కాంటాక్ట్ చేసి ఆజ్ఞ వేసిన ఆయనకు ఫోన్ చేసి, సార్, అతడు మాట్లాడాడు. కొన్ని సలహాలు చెప్పాను. మిగతావి నేను చూసుకుంటాను చెప్పాడు రత్నం. ఏమయ్యో చూసి జాగ్రత్తగా చెయ్యవయ్యా. వాడు మన పార్టీలో పలుమందితో పర్సనల్ టచ్ ఉన్నతను. ఈ విషయంలో వాడు పట్టుబడితే, మాతో తీసుకున్న ఫోటోలను పెట్టుకుని అపోజిషన్ పార్టీ యొక్క IT wing మరియు సోషియల్ మీడియాలలో మా మొత్త గుంపుని పేరు పేరుతో పంచర్ చేసేస్తాడు. చెప్పేశాను అంటూ అవతలి పక్క మౌనం అయింది. మొబైల్ ఆఫ్ చేసి మేడమెట్లు దిగాడు. తరువాత ఏం చేయాలి అనే విషయానికి గురించి రత్నం మనసు అతనికి ఒక హింట్ ఇచ్చింది. హాలుకి వచ్చిన రత్నం మళ్లీ మొబైల్ తీసుకుని, సెబస్టిన్, నేను రత్నం. ఎక్కడున్నావు, ఇంట్లోనే కదా? కేజీ రోడ్డు చివరనున్న రాధా బాకరీకి రా అన్నాడు రత్నం. లుంగి నుండి పాంటుకు మారేడు రత్నం. బైకు కీస్ తీసుకుని బయలుదేరుతూ, ఇదిగో చూడు. ఇంటి తాళం చెవి ఒకటి నేను తీసుకువెళ్తున్నాను. రాత్రికి ఎప్పుడొస్తానో తెలియదు. నువ్వు తాళం వేసి పడుకో అని భార్యకు చెప్పి జవాబు కోసం ఎదురు చూడక బయటకు నడిచాడు రత్నం. ఎప్పుడు చూడు డ్యూటీ డ్యూటీ. 24 గంటలు పోలీసుగా ఉంటే చాలుతుందా? బాధ్యతగల తండ్రిగా ఎప్పుడు ఉండబోతాడు? నా బాధను ఎవరితో చెప్పుకోను అంటూ లోపల రత్నం భార్య సనుగుతూ ఉన్నది గాలిలో కలిసిపోగా బండి స్టార్ట్ చేశాడు రత్నం. 10 నిమిషాలలో రాధా బేకరీకి వచ్చాడు. వచ్చావా సెబాస్టిన్, రా లోపల కూర్చుని మాట్లాడుకుందాం అంటూ సెబాస్టిన్ను తీసుకుని లోపలకు వెళ్లబోతూ టీమాస్టర్ దగ్గర, కాసేపాగి 2 టీ పంపు అని చెప్పి మూలగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చున్నారు. సెబాస్టిన్, ఒక ముఖ్యమైన విషయానికి. పెద్ద చోటు వ్యవహారం. వివరాలు ఏమీ అడగకు. నాకు తెలియదు. సరే, చెప్పు, ఇక్కడ్నుంచి ఈ రోడ్డు చివర ఉన్న సెంట్రల్ లైబ్రరీ వరకు ఎన్ని సిసిటీవీ కెమెరాలు ఉన్నాయి? నువ్వు నీ ఉద్యోగరీత్యా తెలిసిపెట్టుకోనుంటావే. కొద్దిసేపు ఆలోచనలో ఉన్న సెబాస్టిన్, 7 చోట్ల ఉన్నాయి. అందులో ఒక వారంగా ఒకటి పనిచేయటం లేదు. 2 చోట్ల ఉన్న వాటి నుండి లైవ్గా చూడవచ్చు, కానీ రికార్డు చేసే వసతి లేదు. మిగిలిన 4 చోట్లలో ఉన్నవి అన్నీ సరిగ్గానే ఉన్నాయి. రికార్డు చేసేవి అన్నాడు సెబాస్టిన్. అతని భుజం తట్టి, దీనికోసమే నిన్ను పిలిచింది. అన్ని విషయాలను వేళ్లమీద ఉంచుకుంటావు. సరే, విషయానికి వస్తాను. ఈ రోజు సాయంత్రం 5 గంటల నుండి ఆ 4 సిసి కెమెరాలలో రికార్డు అయిన ఏ ఫుటేజీ ఉండకూడదు.
ఈ పనిని పర్ఫెక్టుగా చేయాలి. నీ వల్ల అవుతుంది కదా? అడిగాడు రత్నం. నేను చూసుకుంటా సార్. జక్కన్నపేటలో ఇలాంటి ఒకటి మీ స్నేహితుడు చల్లానీకు చేసివ్వలేదా? మాటర్ నా దగ్గర వదిలేయండి. Very good. పని ముగించి నాకు ఫోన్ చెయ్యి వాట్సప్లో అని చెప్పి లేచాడు. బండిని స్టార్ట్ చేసి అతిమెల్లగా దొర్లుకుంటూ కాంపౌండ్ వాల్ దాటి దూరంగా కనబడ్డ లైబ్రరీ యొక్క వెనుక పక్క వరకు చూశాడు. ఏ చోటా గుంపు లేదు. అంటే విషయానికి ఇంకా బయటకు తెలియలేదు అనుకున్నాడు రత్నం. వెళ్ళి చూద్దామా అని అతనిలో లేచిన విపరీత ఆలోచనను, తరువాత వచ్చే సమస్యలను తలుచుకుని ఆ ఆశను మనసులోనే పూడ్చేశాడు. ఈ వ్యవహారంలో తాను దూరం నుండే పని చేయాలి అనేది నిర్ణయించుకున్నాడు రత్నం. తరువాతి అరగంటలో సెబాస్టిన్ జయం వార్త చెప్ప కుతూహలమయ్యాడు రత్నం. విషయాన్ని తెలుసుకుంటే సారు ఖుషీ అవుతాడు సారు. చాలా రోజులుగా చెత్తకుప్పలో పడున్న తన ప్రమోషనుకు దీనివలన ఒక ముగింపు వస్తుంది. సారును పర్సనల్గా చూసి విషయాన్ని చెప్పటానికి మనసు గిలగిలలాడింది. బండిని సార్ ఇంటివైపుకు పోనిచ్చాడు. సార్ ఇంటికి వెళ్లి కాలింగ్ బెల్ కొట్టాడు రత్నం. కాలింగ్ బెల్ మోగటంతో తలుపు తెరిచినాయన, రావయ్యా రత్నం. ఏమిటి చెప్పాపెట్టకుండా వచ్చాశావు? ఏదైనా సమస్యా? అడిగాడు రాజకీయ సార్. అదంతా ఏమీ లేదు సార్. మీ ఆజ్ఞ ప్రకారం చేస్తున్నప్పుడు సమస్య రానిస్తానా? అంతా ఖచ్చితంగా ముగిసింది. మీ మనిషికి ఎటువంటి సమస్య రాదు అని సంతోషంగా చెప్పాడు రత్నం. Very good. అవును, ఇంకా విషయానికి బయటకు రాలేదనుకుంటా. మీ డిపార్ట్మెంటులో ఎటువంటి హడావడీ కనబడటం లేదు. తానుగా వచ్చేటప్పుడు రానివ్వు. ఇప్పుడు ఈ ప్రకటన చూడు అంటూ ఆయన స్వయంగా రాసిన కాగితాన్ని జాపారు. ఆడపడుచులను దైవంగా భావించే మా నాయకుడి పరిపాలనను ఎలాగైనా దించేయాలని చూస్తున్న ప్రతిపక్ష పార్టీ కుట్రకు మరొక సాక్ష్యం ఈ తెలియని మహిళ యొక్క అకాలమరణం. దీనికి కారణమైన వ్యక్తి ఎంత పెద్ద చోటున ఉన్నా చట్టం తన ఇనుప చేతులతో నలిపేస్తుంది. దేశమే పొగడే మంచి పాలన ఇస్తున్న మా నాయకుడి ధర్మపాలనలో కఠినమైన శిక్ష అతనికి ఖచ్చితంగా దొరుకుతుంది అని రాసుంది. ఎక్కడ శవం ఉన్నా దాన్ని పెట్టుకుని రాజకీయాలు చెయ్యటానికి తయారుగా ఉన్న పరిస్థితిని చూసి విస్తుపోయాడు రత్నం. కాని మోహంలో నవ్వు పూసుకుని, బాగుంది సార్. మీరు చాలా ఫాస్టు సార్ అని ఆయనతో కలిసి నవ్వి, తరువాత, సార్, నా ప్రమోషన్ అంటూ సాగదీశాడు. నీకు లేనిదాయ్యా. నువ్వెళ్ళు. ఒకే నెలలో నువ్వు ఎక్కడో ఉంటావు చూడు. నా మాట త్వరలోనే ఆర్డర్గా మారుతుంది. నువ్వు చింతించకు అన్నారు. ఆయన దగ్గర సెలవు తీసుకుని బయటకు వచ్చి టైము చూసుకున్నాడు పోలీసు ఇన్స్పెక్టర్ రత్నం. రాత్రి ఉదయం 11:10. ఇంకా భోజనమే చెయ్యలేదు అనేది అప్పుడే అతనికి గుర్తుకు వచ్చింది. వెంటనే బండిని ఇంటివైపుకు పోనిచ్చాడు రత్నం.
ఇల్లు జేరుకున్న రత్నం ఇంటి గేటును తెరిచిన వెంటనే భార్య ఎదురుపడ్డది. ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎన్నిసార్లు ఫోను చేయాలి? ఎందుకు ఫోన్ ఎత్తరు? మాయా ఇంకా ఇంటికి రాలేదు. ఫోను చేస్తే కనెక్ట్ అవటం లేదు. నాకు చాలా భయంగా ఉందండి, ఏడుపు కలిసిన మాటలతో చెప్పింది.
ఊరికే గోల చేయకు. అది ఈ పోలీసు ఇన్స్పెక్టర్ రత్నం కూతురు. ఫ్రెండ్ ఇంటికి వెళ్ళుంటుంది. వచ్చేస్తుంది అంటూ నిర్లక్ష్యంగా జవాబు చెబుతూ లోపలకు వెళ్లాలనుకున్న భర్తను అడ్డుకుని, మన అమ్మాయి ఎప్పుడైనా ఇంత ఆలస్యం చేసిందా? 9 గంటల నుండి అందరికీ ఫోన్ చేసి అడిగాను. ఎక్కడా లేదు. కాలేజీ స్నేహితురాలికి ఫోన్ చేస్తే అది మధ్యాహ్నమే కాలేజీ నుండి బయలుదేరిందని చెప్పింది అన్నది. గబుక్కున భార్య చేతిలో ఉన్న మొబైల్ను లాక్కుని కూతురు నెంబరుకు ఫోను చేశాడు. స్విచ్ ఆఫ్ అని రిజిస్టర్ చేయబడిన స్వరం. ఆ స్వరం మళ్లీ మళ్లీ చెప్పింది. చిన్న ఆలోచన తరువాత ఇంకొక నెంబర్కు ఫోన్ చేసి, నేను రత్నం మాట్లాడుతున్నాను. ఒక నెంబర్ చెబుతాను. దాని టవర్ లొకేషన్ కనిపెట్టి చెప్పు అని కూతురు మొబైల్ నెంబర్ చెప్పి వైట్ చేశాడు. భార్య భర్త ముఖాన్నే ఆందోళనతో చూస్తూ ఉంది. 10 నిమిషాలలో జవాబు వచ్చింది. రత్నం సార్, ఫోను ఇప్పుడు స్విచ్ ఆఫ్లో ఉంది. చివరగా విశ్వాసనగర్ టవర్ రేంజ్లోనే డిస్కనెక్ట్ అయింది అన్నాడు. రత్నానికి గబుక్కున ఏరియా గుర్తుకు రాలేదు. విశ్వాసనగర్ ఇదెక్కడుంది? అడిగాడు రత్నం. మన సెంట్రల్ లైబ్రరీ ఉంది కదా సార్, దాని నుండి కొంచెం దూరంలో ఉన్నది సార్ అన్నాడు కంట్రోల్ రూమ్ కానిస్టేబుల్. అది విన్న రత్నం అతిపెద్ద షాకుకు గురి అయ్యాడు. చంపబడింది నా కూతురే, పదవి ప్రమోషన్ కోసం సాక్ష్యాలను దాచేయమన్నానే. ఎవరో ఒక హంతకుడి కోసం అతనికి సహాయపడే రాజకీయవేత్త బానిసగా ఉన్నానే. అయ్యో, గట్టిగా అరిచాడు రత్నం. ఏదో విపరీతం జరిగిందని గ్రహించిన రత్నం భార్య కళ్ళు తిరిగి పడిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.